అరే ప్రశాంత్, ఇంజనీరింగ్ ఇంటర్మీడియట్ అయిపోయింది కదా, తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఒరే, నాకు ఒక పెద్ద ఆశ ఉందిరా. విదేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించి పెద్ద బెంజ్ కారు కొని అందులో బిల్డప్ ఇచ్చి తిరుగుతుంటారా. ఒరే, నేను ఎక్కించుకుంటాను రా కారు.
Thanks రా బాబు. నువ్వేం చేస్తారా?
కోయిటా దేశంలో మా చిన్నాన్న ఉన్నాడు కాబట్టి అక్కడికి వెళ్ళి నేను పెద్ద సేటు అవ్వాలని నా కోరిక ఉంది.
నువ్వు అయిపోతావా?
అది కాదు, నువ్వేమవ్వాలనుకుంటున్నావు? మమ్మల్ని అందరినీ అడుగుతున్నావు కదా.
నువ్వు చెప్పారా లాస్ట్ చెప్తాను.
ఆ లేదు, నువ్వు చెప్పు. నేనైతేనా మంచిగా చదువుకొని మంచి జాబ్ చేసి మంచి లగ్జరీ లైఫ్, అంటే దిగితే కారు ఎక్కితే కారు, దిగితే కారు ఎక్కి చూడు ఎంత లగ్జరీగా ఉంటుందో. అలాంటి లైఫ్ కోసం నేను కష్టపడి చదువుతా, మంచి స్థితికి వెళ్తాను. ఓకేనా?
చాలా కోరికలు ఉన్నారా?
ఉండాలి కదరా మనిషి అన్న తర్వాత.
ఏమోలే, నేనైతే ఏదో చిన్నగా ఏదో జాబ్ చూసుకుని చక్కగా పెళ్లి చేసుకుని మంచి కుటుంబం లీడ్ చేద్దాం అనుకుంటున్నాను.
బా, ఓ సూపరు. మళ్ళీ మళ్ళీ పది సంవత్సరాల తర్వాత కలుద్దాము.
తప్పకుండా కలుద్దాం.
అప్పటికి మనోడు మంచి స్థితిలో, మనోడు కోవిడ్ దేశంలో, నేను ఒక మంచి బెంచ్ కారులో, నువ్వు కూడా ఒక మంచి లైఫ్ స్టైల్.
ఫోటో తీసుకున్నారా?
ఓకేనా?
సెల్ఫీ తీయటం.
ఈ రోజు మన యొక్క లాస్ట్ రోజు కాబట్టి ఒక సెల్ఫీనే.
పది సంవత్సరాల తర్వాత వారి యొక్క జీవితం ఎలా ఉందో మనం చూద్దాం.
ఒరే, నువ్వు ఆంధ్రాకే అందగాడురా, నువ్వు ఆంధ్రాకి అందగాడురా. నిన్ను చూసి చాలా మంది చూస్తున్నారు కానీ తొంభై తొమ్మిది సంబంధాలకి వెళ్ళావు, ఒక్కరు సెట్ అవ్వలే. వందో దానికి వెళ్ళావు, దానికి సెట్ అవ్వలే. ఎందుకురా, నీకేం తక్కువరా? డబ్బు ఉంది, ఇల్లు ఉంది, నీకేం తక్కువ?
అన్నీ తక్కువే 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 తక్కువే.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నాకు పెళ్ళొద్దు, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
బా, ఎందుకు వచ్చిన జీవితం, ఏం అర్థం కాదు. ఎంత చదువు చదివాను, కష్టపడి చదివాను, రాత్రనక పగలనక తిన్నక తిన్నికి తినక ఎలా చదివానంటే ఆ యొక్క దీపం గుడ్డిలో చదివాను, కరెంట్ లేనప్పుడు చదివాను. ఇంత చదువు చదివినా నాకు చిన్న ఉద్యోగం కాదు కదా, గిన్నెలు కడుగుతారు కప్పులు కడుగుతారని ఎవడు కూడా ఉద్యోగం ఉండలేదు. అసలు నాకు ఈ జీవితం ఎందుకు? ఈ ఉద్యోగం కోసం గవర్నమెంట్ పట్టించుకోదు, ఎవరో పట్టించుకోదు. అసలు నేను ఎందుకు బతకాలి? ఎంత చదువు చదివి నేను ఏమవ్వాలని నాకు ఇంక చిరాకు వస్తుంది. నేను ఇంక ఈ బతుకు వేసి నిన్ను చచ్చిపోతాను, నీకు బతకను, నేను చచ్చిపోతాను.
ఏమే కాఫీ తీసుకొని రా. ఏమే వినపడలేదా? కాఫీ తీసుకొని రా.
నీ కాఫీ నీ కాఫీ కావాలా? అలాగే బాగానే తెస్తానులే. వేడి వేడి నీళ్ళు తెచ్చి ముఖం మీద వేసేస్తాను. ఏమనుకున్నావో ఏంటో, నాకేం తెచ్చి పెట్టవని, నాకేం తెచ్చిపెట్టు? పైసా సంపాదన లేదా, కాఫీ కావాలా? నీ బతుకు ఏంటి? నన్ను నువ్వు కాఫీ కావాలంటే నేనేం చేయను? ఏం చేసుకో చేసుకో.
కాఫీ అడిగితే ఇన్ని మాటలు అంటావా? నాకు ఈదులోని నెమ్మది లేదు, నీ వల్ల నాకు నెమ్మది లేదు, నాకు విలువ లేకుండా చేసి పడేసావు. నాకు ఈ జీవితం వద్దు, నెమ్మది లేని నా జీవితం వద్దు. నిన్ను నేనేమి చేయలేను కాబట్టి నేనే చచ్చిపోతాను, నేనే చచ్చిపోతాను, నేనే చచ్చిపోతాను. నేను ఒక్క క్షణం ఇంట్లో ఉండను.
సరదా గురించి నిన్ను పట్టుకుంటే నన్ను పట్టేసుకున్నావు. మా బాబు గారిని చూశాడు, నన్ను సరదా తీసేస్తాడు. బాబాయ్
కన్న కొడుకు కళ్ళ తెరుతాడంటే ఇదా అన్నమాట. వచ్చి గుద్దుడే గుద్దుడు, గుద్దుడే గుద్దుడు, గుద్దుడే గుద్దుడు. ఈయన నేను కన్నకా నుంచి ఎంత బాగా చూసుకున్నానో, ఆ నట బాటిల్ వదలదంట, ఆడు నన్ను వదలదంట. ఈడి జీవితంలో చాలా పైకి వస్తాడని ఎన్నో సర్ది చదివితే కొత్త కొత్త ఈ అసలు మాట లేదు. అసలు నేను మొక్కని దేవుడంటే లేడండి బాబా. ఇంకా ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు, ఆ యేసు బాబుని మొక్కాలనుకుంటున్నాను. అయ్యా యేసయ్యా, నేను మొక్కుతున్నాను, నా కొడుకుని మార్చేవనుకో, నా కొడుకు అన్నీ వదిలేసి నీ సన్నిధానికి వచ్చేస్తాను బాబు. నా కొడుకు అంటే నాకు చాలా ఇష్టం బాబు. ఏసు బాబా, వీడు తాగుడు పాని చెప్పాడు బాబా, గంజాయి పాని చెప్పాడు బాబా, నా కొడుకుని పాని చెప్పాడు. రే, నేను ఏసు బాబు మొక్కున్నాను కానీ నువ్వంటే నాకు ఇష్టం లేదా, చచ్చిపోయాను అసలు బతకొద్దురా నువ్వు, నా కళ్ళు మీద చచ్చిపోయాను. ఎందుకురా ఏదో బతుకు చచ్చిపోయా.
చచ్చిపోతాడు, వెళ్ళిపోతాడు, చచ్చిపోతాడు, చచ్చిపోతాడు, వెళ్ళిపోతాడు, చచ్చిపోతాడు.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతాను, నాకు అమ్మాయి వద్దు, పెళ్ళొద్దు, నేను చచ్చిపోతా.
ఓ
ఇంత అందగాడు చచ్చిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం అంతా ఆత్మహత్య చేసుకుంటాను. నేను చచ్చిపోతా. ఇలా చచ్చిపోతే నా ముఖం పాడైపోద్ది, ఇలా చచ్చిపోతా.
ఇంక ఎందుకు ఈ బతుకు, నేను కూడా చచ్చిపోతాను, కొండెక్కి చచ్చిపోతాను, నాకు ఉద్యోగం లేదు, పని లేదు, నీకు చచ్చిపోతాను చచ్చిపోతాను. ఇదే ఆవిడ ఎలా ఉన్నాడు? ఒరే అలా, అరే ప్రశాంత్,
ఒరే సురేష్,
ప్రశాంత్ ఏమైంది, ఎక్కడున్నావారా?
పెళ్ళి లేదు పిల్ల లేదురా,
నీకు పెళ్లి లేదు, నాకు ఉద్యోగం లేదురా, నేను అందుకనే చచ్చిపోవాలని వచ్చాను. నువ్వు ఎక్కడ ఉన్నావు?
నేను చచ్చిపోతా.
నువ్వు చచ్చిపోతావా?
నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. నాకు ఇంట్లో నెమ్మది లేదు, నాకు ఇంట్లో నెమ్మది లేదు, వీధిలో నెమ్మది లేదు నాకు. రే మీరేంటి ఎక్కడున్నారు?
అరే మన ప్రశాంత్ రా,
నీకేమొచ్చిందిరా? నీకంటే నా నా భార్యతో నేను ఇబ్బంది పడిపోతుంటే నీకేమొచ్చింది?
నాకు భార్య లేక ఇబ్బంది అయ్యా,
నాకు ఉద్యోగం లేక ఇబ్బంది అయ్యా,
ఒరే ఏంట్రా ఇలాగైపోయింది మన జీవితాలు?
చచ్చిపోతారా ఇంకా?
రే నువ్వు వచ్చావేంట్రా?
మా నాన్న ఇంట్లో నన్ను ఉండొద్దు, చచ్చిపోమన్నాడు. అందుకే నేను కూడా చచ్చిపోతాను. ఎందుకంటే
అరే ఏంట్రా, పది సంవత్సరాల క్రితం ఏం కలలు కన్నావురా మనం, వాళ్ళ కర్ర రేటు ఎలాగైపోయింది?
చచ్చిపోతానండి మనందరం కలిసి చచ్చిపో.
నా అందం అంతా పోయిందయ్యా, నేను ఎవరు చెప్పుకోను?
నా చదువు నా చదువు అంతా పోయిందయ్యా, నేను ఎవరితో చెప్పుకోను, ఇంకా చచ్చిపోదాం చచ్చిపోతానండిరా.
రెండు రెండు కలిసి చచ్చిపోదాం రండిరా.
కానీ చచ్చిపోయే ముందు ఏదైనా చిన్న కోరికైనా ఉందా?
ఇస్సాకు,
ఇదేంటి రాజయ్య గారు మాట్లాడినంత ఇప్పుడు దాకా తీసుకెళ్ళి సువార్త అందించి పెట్టి మళ్ళీ పిలిచినాడు ఏంటి?
నా కుమారుడా ఇస్సాకు,
అయ్యగారు ఇప్పుడు నేను ఏం చేయలేను, నేను రాలేను మీతో.
నా కుమారుడా ఇస్సాకు,
ఇదేంటి రాజయ్య గారు మాట్లాడలేదు?
ఇస్సాకు, ఇదిగో నీ ఇంటి ముందున్న ఆ పర్వతం మీద నువ్వు త్వరగా ఎక్కు.
సరే, ఇది ప్రభు మాట ఏమో, వెళ్దాం.
ప్రసాద్, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
నేను చచ్చిపోతాను రా, నెమ్మది లేదురా, ఇంట్లో నెమ్మది లేదు, వీధిలో నెమ్మది లేదురా.
ఒరే ఒరే నువ్వు చచ్చిపోవడానికి వచ్చావా? చచ్చిపోతావురా, చచ్చిపోతా. ఒరే పది సంవత్సరాల క్రితం ఏం చెప్పావురా నువ్వు? నువ్వేం చెప్పావు పది సంవత్సరాల క్రితం?
మీ ఒరే ఆగండి, కంగారు పడకండి, నేను చచ్చిపోయినా రాలేదు మీతో పాటు.
ఏరా
మీరెందుకు చచ్చిపోవాలనుకుంటున్నారా?
ఒరే నేనేం చెప్పనురా నా బాధ, నాకు ఇంట్లో నెమ్మది లేదురా. మా ఆవిడ కాఫీ పెడితే నోటుకొచ్చాడు మాట్లాడుతున్నా.
నీకేమైందిరా?
నాకు ఎంతో కష్టపడి చదివాను, నా చిన్న ఉద్యోగం కాదు కదా, కప్పు తోకరాడు పని అవ్వట్లేదురా నాకు.
నువ్వేంట్రా బాబు విద్యారత్న, నీ జాబ్ రాకపోవడం ఏంట్రా?
అందుకే అదే కదరా, నేను అందుకే చచ్చిపోవడానికి వచ్చాను కొండ మీదకి.
ఓ నీకేమైందిరా?
మా నాన్న ఇంట్లో వెళ్ళిపోమన్నాడు, చచ్చిపోమన్నాడు. అందుకే నేను కూడా చచ్చిపోవాలని వచ్చాను.
నీకేంట్రా?
నా అందం పోయింది, నాకు రేషన్ కార్డు లేదు,
ఇదేరా బాబు అందరికీ అందరికీ నీ పెళ్ళి అవ్వకూడదు బాబు.
అందం అంతా పోయింది, అయినా చచ్చిపోతా.
సరే కండ్రా, నేను మీతో చచ్చిపోనాక రాలేదురా. మీరు ఇప్పుడు వచ్చారా? నేను రెండు సంవత్సరాల ముందే వచ్చినాను చచ్చిపోదామని. మీకు ఒక్కొక్కరి సమస్య ఉంది. నాకేమో ఏంటి, నాకేమో ఉద్యోగం లేదని, చదువు చదువు ఉద్యోగం రాక ఉద్యోగం ఎవరో పిలవలేదు.
ఎవడో పిల్లలకి ఏదో ఉద్యోగం ఇంట్లో కూడా బయటికి పోమన్నారు నన్ను కూడా. నేను చచ్చిపోతాను వచ్చాను. ఇదే కొండ మీదకి వచ్చినప్పుడు ఒక పాస్టర్ గారు ఇక్కడ సామర్లకోటలోని జీవజల చర్చని, అందులో రాజుగారు పాస్టర్ గారు ఉన్నారు. ఆయన వచ్చాడు ఇక్కడికి. వచ్చి నన్ను ఆపాడు మీకులాగే. ఇప్పుడు నేను మీ దగ్గరికి ఎలా వచ్చా అలా వచ్చి ఆపాడు. నువ్వు ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నావు అన్నాడు. నా సమస్యలు చెప్తే ఆయన అన్నాడు, దేవుడు నీకు ఒక మాట చెప్తే వింటావు అన్నాడు. సరే నేను చచ్చిపోదాం అనుకున్నా కదా, చివరిగా వింటాను చెప్పండి అన్నాను. ఏదో చెప్తాను అనుకుంటే నువ్వు ఏ సోదరు నీ సమస్య అనేది తీరుతాయి అన్నాడు. నువ్వు సమస్య అన్నా కదా పెళ్ళి అవుతలేదని కంగారు పడకు.
ఆయన దగ్గరికి వెళ్తే పెళ్ళి అవుతుందా?
నువ్వు వివాహ వ్యవస్థ పెట్టింది దేవుడు.
ఆయన దగ్గరికి వెళ్తే ఉద్యోగం వస్తుందా?
ఆ దేవుడు నీకు పెళ్ళి ఎందుకు చేయడు?
ఆయన దగ్గరికి వెళ్తే నా కుటుంబం చక్కబడుతుంది. ఆయన దగ్గరికి వెళ్తే
దేవుడు అన్నాడు ఎంత కొంచెం నెమ్మదిస్తానంటాడు, ఇది తప్పకుండా జరుగుద్ది. మన చరిత్రలో చూస్తే ఎంతో మంది మన కళ్ళ ముందే ఎంతోమంది తాగుబోతులు, ఎంతోమంది పెళ్లి కాని వాళ్ళు, ఎంతోమంది ఉద్యోగం లేని వాళ్ళు, ఎంతోమంది మొగుడు పిల్లలు గొడవాడుకున్న వాళ్ళు దేవుడు ఎన్నో మేలు చేశాడు.
ఏం మా ఆవిడ కొట్టకుండా ఉంటుంది ఆయన దగ్గరికి వెళ్తే, తిట్టకుండా ఉంటుందిరా.
కొట్టరా బాబు, తిట్టదు.
వస్తాను రా.
అయితే పని చేద్దాం, మీరు చచ్చిపోవడం కాదు, నా మాట ఆలకించి ఒకసారి రాజయ్య దగ్గర తీసుకెళ్తాను. అక్కడికి వెళ్తే ఇంకా చాలా విషయం. ఎందుకంటే ఈ రోజున అన్ని సంవత్సరం విడిపించి దేవుడు చక్కగా పెళ్లి చేశాడు, మంచి ఉద్యోగం ఇచ్చాడు.
అయితే మా డాడీ కొట్టడా నన్ను, నన్ను మార్చేస్తాడు యేసయ్య.
మీ డాడీ కూడా కొట్టరా బాబు, మార్చేస్తాడు బాబు, నిన్ను తీసుకెళ్తాను నేను ఒకసారి రండి వెళ్దాం ఇందరికి.
అయ్యో,
రండిరా ఒకసారి
రండిరా ఒకసారి చచ్చిపోయిందో ఒకసారి చూసి వెళ్ళి వచ్చేద్దాం.
రండిరా. చచ్చిపోయి
అయ్యారు అయ్యారు అయ్యా ఇలా నా స్నేహితులయ్యా, ఎప్పుడో పది సంవత్సరాల క్రితం మేము కలిసి చదువుకున్నాం.
వందనాలయ్యా.
ఆ రోజు నన్ను రక్షించారు చూసారా?
వందనాలు.
ఆ రోజు నన్ను రక్షించారు కదా మీరు వచ్చి ఆ కొండ మీదకి.
ఆ, ఓ ఇస్సాకు, నువ్వే?
మళ్ళీ అదే కొండ మీదకి వెళ్ళారు అయ్యారు వీళ్ళు.
ఆహా,
నాకు స్వరం పడితే మీరు అనుకున్నా ఇదే టైగర్ ఇప్పుడు దాకా తిప్పాడు సువార్తలు మళ్ళీ పిలిచాడు అనుకున్నాను.
అంతే కదా.
మూడు సార్లు పిలిచాక ఇదేదో దేవుడి పైన వెళ్ళాను అయ్యారు అడిగే వీళ్ళు ఆత్మహత్య చేసుకుంటాం అంటున్నారు.
ఆ, అయ్యయ్యో.
ఆవిడకేమో పెళ్ళి అవ్వలేదట,
అయ్యా నాకు ఉద్యోగం
ఆ,
ఆడేమో త్రాగుడట,
లేదయ్యా,
ఆ.
ఈడేమో ఆవిడ కొడేస్తుందట, వీడికేమో ఉద్యోగం రాలేదట.
ఉద్యోగం రావట్లేదయ్యా.
నన్ను ఎలా అయితే బలపరిచారో అలాగే వీళ్ళు కూడా బలపరిచారు రక్షణ నన్ను అయ్యారు.
అయ్యా మీ పేరేంటి?
దాన్ని బాధ భరించలేకపోతున్నాను బాబా.
మీ పేరేంటి
ఆంధ్ర అందగాడండి.
అయ్యా? మీ పేరు?
అందగాడు.
నా పేరు తిమ్మతండి. మా డాడీ అసలు ఇంటికి రావద్దన్నాడు, చచ్చిపోమన్నాడు.
నా పేరు చదువులు పురుగు సురేష్ అండి.
అయ్యా మీ అందరికీ ఒక మాట చెప్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మీకులాగే నేను కూడా ఒక దినమున ఇటువంటి పరిస్థితుల్లో ఎటు తోచని భయంకరమైన పరిస్థితులు నా జీవితంలో ఎదురయ్యాయి. ఒక దినమున ఒంటరి పోరాటము, ఒంటరి జీవితము నా జీవితంలో ఎదురయ్యాయి.
ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఎదురైనట్లుగా సేవకుని జీవితంలో కూడా ఎన్నో ఆటుపోటులు అలాగే ఒంటరితనం ఎదురైంది. నేను కూడా ఒక దినమున చనిపోదాం అనేటువంటి ఆలోచనకి నేను కూడా వెళ్ళాను. యవన జీవితాన్ని వదిలే సేవకి వచ్చి వివాహం చేసుకున్న తర్వాత ఎన్నో కష్టాలు బాధలు పడాను. దేవుని మహాకృపను బట్టి అనేక వర్తమానాలు విన్నాను. ఒక దినం నాకు దైవజనుని కలిశాను. ఆయన ద్వారా నేను బలపరచబడ్డాను. ఆయన పేరు జార్జ్ ఫెర్నాండెస్ గారు. ఆయన చేస్తున్న పరిచర్య, అనేక మందిని ప్రోత్సహిస్తున్న విధానం నన్ను బలపరిచింది. నేను కూడా ఏదో ఒకటి చేయాలి అని పట్టుదలతో అనేకమైనటువంటి రీతుల్లో నేను కూడా ఆయన ద్వారా పురుకొల్పబడి ప్రోత్సహింపబడ్డాను. తర్వాత పరిచర్యలో మరి జీవజల పరిచర్యలో నేను ఉండి నిలబడి పరిచర్య జరిగిస్తున్నాను. నా ఆలోచన మార్చుకుని చనిపోదానా నేను ఈరోజు మరి అనేకమైన రీతులుగా దేవుడు నన్ను బలపరిచి దేవుని మహాకృపను బట్టి ముందుకు తీసుకువెళ్తున్నాడు. మీకు ఒక మాట చెప్తాను, మీరు కూడా ఈ జీవజల పరిచర్యలో మీ అందరికీ ఒక మాట చెప్తున్నాను. మీరు మాతో కలిసి సువార్త అందని ప్రాంతాలకి మరి దేవుడు ప్రార్థన చేయండి. మా ద్వారా మీరు మిమ్మల్ని కూడా మరి ఆ ప్రాంతాలకు తీసుకుని వెళ్ళి సువార్తలో మిమ్మల్ని కూడా దేవుడు వాడుకుంటాడు.
అయ్యా మా కోసం కూడా ప్రార్థన చేయండి అయ్యా.
తప్పనిసరిగా మీకోసం ప్రార్థన చేస్తాను.
కూడా ప్రార్థన చేయండి.
తప్పనిసరిగా మీకోసం ప్రార్థన చేస్తాను.
అయ్యా మాకు ఉద్యోగం రావాలని ప్రార్థన చేయండి.
ఇస్సాకును మార్చేలాడు చంద్రబాబు.
ఈ జీవజల పరిచర్య మీ కొరకు ప్రార్థన చేస్తుంది. ఇలాంటి సువార్త అందని ప్రాంతాలకి ఇలాంటి యవనస్తులు యవనస్తులను మన కొరకు ఈ జీవజల పరిచర్య ఉందని తెలియజేస్తున్నాం. మీలాంటి వారు అనేక మంది కావాలి. మరి సువార్త అలాగే మందిరాలు లేని చోటకి మరి మిమ్మల్ని మరి ముందుకు తీసుకువెళ్ళడానికి జీవజలం ముందుకు వెళ్తుంది. నా వంతు నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా మా తండ్రి, నీకు వందనాలు. ఇగో ఇస్సాకు ద్వారా ఈ బిడ్డలను, యవన బిడ్డలను తీసుకుని వచ్చాం. వారి కొరకు ప్రార్థన చేయించున్నాం. ఆత్మహత్య నుంచి ప్రభా మరి వారిని ఈ దినమున నా దగ్గర తీసుకుని వచ్చి ఈ మాటల ద్వారా వారు బలపరచబడి వారి ఆలోచన మార్చుకుని ఈరోజు సువార్త పనుల ముందుకు వెళ్ళడానికి వారు సమర్పణ కలిగి ముందుకు వెళ్ళడానికి కృపను అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థన జరిగిన తర్వాత వారి జీవితంలో ఏం జరిగిందో చూద్దామా?
క్రీ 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 క్రీ.
Phone. Hello Andhra, hello Andhra అందగాడు స్పీకింగ్.
బాబు నువ్వు అందగాడివే, నక్కతావు దొక్కావు తెలుసా?
ఏమైందండి?
అమెరికా నుంచి ఒక సంబంధం వచ్చిందయ్యా.
Wow, America! Wow, God is great. Tell me, tell me.
సంబంధం ఇచ్చిన వాళ్ళు ఎవరు తెలుసా? మార్విన్ గారు అంట.
ఓ ప్రభువా స్తోత్రం.
ఆ అమ్మాయి నీ కోసం పడి చచ్చిపోతుంది, నువ్వు కాక ఎవరిని చేసుకోవాలని చచ్చిపోతానంటుందయ్యా.
Wow, very God is great, big God.
అర్జెంటుగా మరి వీసా చేయించుకొని త్వరగా వచ్చి.
America America God coming, my heart open. America వెళ్ళాలంటే ఫ్లైట్లోనే వెళ్ళాలి.
పాస్టర్ గారు ప్రార్థన చేశారు, నా జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు, నేను నమ్ముతున్నాను, విశ్వాసం ఉంచుతున్నాను, దేవుడు అద్భుతం చేస్తాడని. అయితే నేను ప్రార్థనతో ఇంటికి వచ్చాను, దేవుడు నా జీవితంలో అద్భుతం చేస్తాడని నేను నమ్ముతున్నాను, విశ్వాసం ఉంచుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను. దేవుడా నువ్వు అద్భుతం చేస్తావు కదా, దేవుడా నాకు అద్భుతం చేస్తావు కదా.
పోస్ట్ పోస్ట్ సురేష్ గారు, మీకు లెటర్ వచ్చిందండి
లెటరా?
గవర్నమెంట్ ఆఫీస్ నుంచి.
నాకు లెటర్ ఏంటి? Oh my God, central government of Andhra Pradesh. Oh my God, దేవుడు నాకు మంచి అద్భుతమైన నా కష్టాన్ని దేవుడు చూశాడు, నా ప్రార్థన దేవుడు ఉన్నాడు, నాకు మంచి ఉద్యోగాన్ని central government of Andhra Pradesh India నుంచి నాకు మంచి ఉద్యోగం ఇచ్చాడు.
Central
దేవుడికి స్తోత్రం.
central government, state government, central government, state government, central government, state government, central government ఎలాగో
ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది అయ్యగారు. ఈరోజు అది ఎలాగుంటుందో, ఏ యాసం వేస్తుందో.
ఏమండి ఎక్కడికి వెళ్ళారు?
ఈరోజు
ఏమండి ఎక్కడికి వెళ్ళారండి? ఏమండి ఎక్కడికి వెళ్ళారు?
చచ్చిపోదామని వెళ్ళానే.
వద్దండి బాబు, రండి నా దగ్గరికి వచ్చేయండి.
ఎంత ప్రేమగా మాట్లాడుతున్నావే. దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. అయ్యగారు వందనాలు, అయ్యగారు వందనాలు. మావిడ రమ్మన్నదండి.
భార్య బాధ్యతలు చాలా మంది ఉన్నారు, తగ్గాలంటే.
నా కొడుకుని చచ్చిపోమని పొమ్మన్నాను, ఎక్కడ పోయాడో పిచ్చి నా కొడుకు. పట్టుమని పదివేలు కూడా లేవాడికి, మందు అలవాటు అయిపోయింది. ఏసుకోని అడిగాను, ఏసుకో ఏం చేశాడు? అయ్యా కొడుక యాడన్నా వచ్చారయ్యా, నేనే నీకు మందు పోటీ డబ్బులు ఇస్తాను రయ్యా.
డాడీ నన్ను క్షమించు డాడీ.
ఈడే ఈడే ఒరే నువ్వు ఎవరు అని డూప్లో వచ్చావా సార్ చూడు, నీ మొక్క చూపించినాను.
డాడీ ఎప్పుడు చేయండి డాడీ కదా డాడీ.
అరే నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు నానేనా? ఎస్సా నీకు వందనాలు తండ్రి, నా కొడుకు మారాడు తండ్రి. ఇందాక ఎవరో బెంగళూరు రాసిస్తాను నా కొడుకు, నేను ఇండియా రాసి చెప్తున్నా కొడుకు, నా కొడుకు మారాడా, నా కొడుకు మారాడు. అయ్యా పాస్టర్ మీకు వందనాలు తండ్రి. నా కొడుకుతో పాటు నేను కూడా మారిపోతున్నాను, నా భార్య మారిపోతుంది, నా చుట్టాలందరినీ మార్చేస్తాను. వందనాలయ్యా.
క్రింగ్ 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 క్రింగ్.
Ring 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 ring. Hello అయ్యారు, నేను ఇసాక్ అయ్యారు.
అయ్యా చెప్పయ్యా. ఆ ప్రైజ్ లార్డ్.
అయ్యా మా స్నేహితులు మీ దగ్గర తీసుకొచ్చాను కదా, దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు అయ్యారు.
ఆ, ఆ. అయ్యా చెప్పు.
మొదటి పెళ్లి కుదిరిపోయింది అయ్యారు.
అబ్బా
అది అమెరికా సంబంధం బాబు అని పట్టుకోలేకపోతున్నాం.
దేవుని స్తోత్రం. ఆ.
రెండో వాడికి central government of Andhra job అంటే అయ్యారు.
ఆహా
మూడో వాడికి వాళ్ళ ఆవిడ కొట్టను రమ్మందండి ఇంట్లోకి.
ఓకే.
నాలుగో వాడు కూడా తాగుడు మానేసి వాళ్ళ నాన్నతో పది పది నాన్న ప్రేమించి లోపల చేసుకోవడం అయ్యారు.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడు గొప్ప అద్భుతం అయ్యారు.
దేవుడు ఎంత గొప్పవాడు అర్థమైందా?
మీ ప్రార్థన దేవుని కార్యం జరిగింది అయ్యారు. ఇక్కడ
ఒకసారి వారిని మా దగ్గరికి తీసుకున్నారా? వారి మళ్ళా వాళ్ళు బలపరుస్తారు ప్రార్థన
రేపు ఆదివారం మొత్తం తీసుకొచ్చేస్తాను అయ్యారు కుటుంబాలతో.
తప్పనిసరిగా తప్పనిసరిగా.
వారి కోసం ప్రార్థన చేయండి అయ్యారు.
అలాగే అలాగే. ప్రభువా, చిన్న ప్రార్థన. దేవుడు ఎంత గొప్ప కార్యం జరిగించాడు, నిజమే కదా. దేవుడు చేసిన గొప్ప కార్యము తలచి చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా మా తండ్రి, నీకు వందనాలు. మేమేమై ఉన్నామో అది నీ యొక్క ఉచితమైన మహాకృప నమ్ముచున్నాం. ప్రార్థించిన మరి నేను నా ప్రార్థన మీరు అంగీకరించి మరి యవన బిడ్డలను మార్చి వారి జీవితంలో చేసిన ప్రతి కార్యమును బట్టి నీకు వందనాలు. ఈ జీవజల పరిచర్య మీరు దీవించినందుకు నీకు వందనాలు. అయ్యా, వీరిని మీరు పట్టుకుని అనేకమైన రీతిలో మరి సువార్త అందని ప్రాంతాలకు ప్రభు వారిని తీసుకుని వెళ్ళమని వేడుకొనిస్తున్నాం. వారి ఉద్యోగం ఇచ్చావు, వారిని మార్చావు, వారి వాహనం అవడానికి కృప చూపు, అన్ని విషయాలు సహాయం చేసు. నీకు మహిమ ప్రభావం చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి.
జీవజల పరిచర్య సేవకులను బలపరిచి అనేక కుటుంబాలను కడుతుంది, ఇంకా కట్టబోతుంది.